Hi hello, welcome to Ramudu channel. ఈరోజు బెండకాయ డీప్ ఫ్రై చేస్తున్నా, ఫంక్షన్ స్టైల్లో చేస్తున్నా. ఎట్లా చేస్తున్నా ఏంటి అనేది మీరు చూడండి, నేను చూపిస్తా. బెండకాయలు మంచిగా కడిగి ఆరబెట్టుకొని ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తా. ఆయిల్ వేడెక్కింది. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి డీప్ ఫ్రైకి. మంచిగా డీప్ ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయినట్టు. అయితే మంచిగా వేగినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. మరీ కలర్ ఎక్కువైనా కొంచెం మాడినట్టు ఉంటుంది. ఈ వేడికే కొంచెం ఇంకా కొంచెం వేగుద్ది, అందుకే కొంచెం తక్కువ కలర్లో తీస్తున్నా. డీప్ ఫ్రై చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు పల్లీలని డీప్ ఫ్రై చేసుకుందాం. ఒక కప్పు పల్లీలు డీప్ ఫ్రై చేసుకున్నాం. బెండకాయ ఫ్రైలో పల్లీలు వేస్తే బాగుంటుంది డీప్ ఫ్రైలో, అందుకే వేస్తున్నా. కూడా మంచిగా డీప్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు బెండకాయ ముక్కల్లో వేసేసుకుందాం. కరివేపాకు కూడా మంచిగా డీప్ ఫ్రై అయింది.
బెండకాయ ఫ్రైకి టేస్ట్కు సరిపోను పసుపు, టేస్ట్కు సరిపోను సాల్టు 2 స్పూన్లు, 3 స్పూన్లు కారం, పచ్చి జీలకర్ర, కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయ గర్భాలు, అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.